అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను ఒక పొడుపు కథతోటి మీ ముందుకు వచ్చాను. దీన్ని మీరు చెప్పగలరో లేదో చూద్దాం. ట్రై చేయండి. ఉన్నారా లైవ్లో ఎవరైనా? తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, హాయ్ హాయ్ హాయ్. ఈ లైవ్ వచ్చేసి హైదరాబాద్ నుంచి అండి. మీరు ఎక్కడి నుంచో కామెంట్ చేయండి. హాయ్ అండి, లంచ్ చేసారా? Hello, hi hi. Wow, Bhakti shorts వాళ్ళు ఎవరో వచ్చారండి లైవ్కి. హైదరాబాద్ అంటే వాళ్ళది. నైస్, సేమ్ టు అండి, మేము కూడా హైదరాబాద్. హైదరాబాద్లో ఫుల్ వర్షం కదండి నిన్న, మాకైతే ఫుల్ వర్షం ఉంది. మీరు ఏ ప్లేస్లో ఉన్నారో మాకు తెలియదు కానీ భక్తి షార్ట్స్ వారు మెసేజ్ పెట్టారండి, వాళ్ళది హైదరాబాద్ అంట. ఇలా ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మీరు చెప్పగలరా అని నేను పజిల్ తోటి వచ్చానండి. వావ్ అండి, వాళ్ళు చాలా ఫాస్ట్గా రిప్లై ఇస్తున్నారు అండ్ చాలా యాక్టివ్గా ఉన్నారు. భక్తి షార్ట్స్ వోల్క్స్ తిన్నారండి మీరు? భక్తి షార్ట్స్ వోల్క్స్ వారు లంచ్ అయ్యిందా? ఏం చేస్తున్నారు? ఎండ ఉందండి ఈరోజు మీకు? సరే, కానీ నేను ఒక మ్యాటర్లోకి వచ్చేస్తున్నాను. భక్తి షార్ట్స్ వోల్క్స్ సార్ ఉన్నారండి? ఉంటే ఒక లైక్ చేసుకోండి, మా ఛానల్ని ఒక లైక్ చేసుకోండి. ఓ, నాది ఇప్పుడే భోజనం అయిందండి, లంచ్ అయింది. నేను ఇప్పుడే లైవ్కి వచ్చానండి. నాకు ఒక సడన్గా బ్రెయిన్లో ఒక పాతకాలప్పుడుది పొడుపు కథ గుర్తొచ్చిందండి. సో వెంటనే పేపర్ మీద రాసేసి మీకోసం పెట్టేశాను. దీనికి మీరు ఆన్సర్ ఇవ్వాలి. చూద్దాం ఎవరిస్తారు. గూగుల్లో సెర్చ్ చేయకుండా బ్రిలియంట్గా ఫాస్ట్గా ఆలోచించి చెప్పేసేయండి. భక్తి షార్ట్స్ వర్క్స్ వారే కనిపిస్తున్నారండి నాకు, ఇంకెవరు కనిపించట్లేదు. కానీ ఇక్కడ నాకు 5-6 మంది వచ్చినట్టు కనిపిస్తుందండి. కానీ ఎవరు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా న్యూగా చిన్న చిన్న ఛానల్ మాది, మీరు సపోర్ట్ చేస్తేనే కదా మా ఛానల్ పైకి వచ్చేది. చూడండి ఈ పొడుపు కథ చూసి దీనికి ఆన్సర్ ఇవ్వండి. చదవమంటారా? అక్షరం అర్థమవుతుందా నాది? అర్థం కాకపోతే చెప్పండి, చదివి వినిపిస్తాను.
హాయ్ హాయ్, సారీ అండి, ఫోన్ వచ్చింది, పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడొచ్చాను, లైవ్ కదండి. సరే, నేను ఈ పొడుపు కథ చదువుతాను. ఇవి అర్థం, ఈ నా రైటింగ్ అర్థం కాని వాళ్ళు చదువుతాను, వినండి. మీరు చెప్పగలరా అని టైటిల్ పెట్టానండి, ఎందుకంటే మీకే కదా నేను ఈ క్వశ్చన్ వేసేది. సో that నేను చదువుతున్నానండి. నేను ఒక 5 అక్షరాల పదాన్ని, 5 వర్డ్స్ లెటర్ని నేను, ఓకే, ఆల్మోస్ట్ అన్ని బుక్స్ మీద ఉంటుందంట అది, అంటే దాదాపు ప్రతి పుస్తకంపై ఉంటుందంట. దాంట్లో ఫస్ట్ లెటర్ తీసేస్తే ఒక తినే పదార్థం అవుతుందంట. నెక్స్ట్ రెండవ లెటర్ తీసేస్తే అది చాలా చల్లగా ఉంటుందంట. అది ఏంటో మీరే చెప్పాలి. ఇంతకీ నేనెవరిని అంటుంది ఆ పొడుపు కథ. త్వర త్వరగా ఆన్సర్ ఇచ్చేసేయండి. నేను ఒక 5 అక్షరాల పదాన్ని దాదాపు ప్రతి పుస్తకంపై ఉంటా. నాలోని మొదటి అక్షరాన్ని తొలగిస్తే నేను ఒక ఆహార పదార్థాన్ని, నాలోని రెండో అక్షరాన్ని కూడా తొలగిస్తే నేను చల్లగా ఉంటాను. ఇంతకీ నేనెవరిని?
ఫాస్ట్ ఫాస్ట్, ఎవరు లేరా లైవ్లో? 20 మంది ఉన్నారండి, 20 మెంబర్స్ ఉన్నారు. దీనికి ఒక లైక్ చేయట్లేదు, ఆన్సర్ ఇవ్వట్లేదు, మెసేజ్ చేయట్లేదు. భక్తి షార్ట్స్ వర్క్స్ వారు మాత్రమే ఈవెన్ నాకు మెసేజ్ చేశారండి. చాలా thanks అండి. హాయ్ హాయ్, ఉన్నారా ఎవరైనా? ఉంటే లైవ్కి రండి, సపోర్ట్ చేయండి. నేను సింపుల్గా మన పొడుపు కథలు ఫోన్లు వచ్చాక ఫోన్ బిజీ బిజీ అయిపోయి అస్సలు బ్రెయిన్కి మనం ఏ టాస్క్ ఇవ్వట్లేదు. అందుకని ఈ పొడుపు కథల కాన్సెప్ట్ తీసుకొచ్చాను. సో that మీరు మంచిగా చదివి అర్థం చేసుకొని దానికి ఆన్సర్ ఇవ్వండి. ఎప్పుడు మొబైల్, గేమ్స్, రీల్స్ కాకుండా ఇది మీరు కొంచెం ఆలోచించినట్టు అవుతుంది, ప్లస్ నా ఛానల్ సపోర్ట్ చేసినట్టు కూడా అవుతుంది. హాయ్ హాయ్, ఉన్నారా? నాకు మాత్రం లైవ్లో 30 మంది కనిపిస్తున్నారండి, కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు. సరే, ఎక్కడెక్కడి నుంచి ఉన్నారు లైవ్లో చెప్పండి. మాదైతే హైదరాబాద్, మీది ఎక్కడున్నారు? లంచ్ అయ్యిందా? టైం అప్పుడే 4 అయిపోతుంది, స్నాక్స్ తినే టైం కూడా అయిపోతుంది. 5 అయిపోతుంది బాబోయ్, నాకు టైమే తెలియట్లే మీ లైవ్లో ఉంటుంటే. నేను 4 అనేసాను చూసారా? భక్తి షార్ట్స్ వర్క్స్ వాళ్ళు మెసేజ్ చేశారండి, ఏం చేశారో చూద్దాం. మాది హైదరాబాద్ అండి అంటున్నారు. ఓ, మాది కూడా హైదరాబాద్ అండి. వావ్, భలే కలిసారండి ఫస్ట్ లైవ్లో ఫస్ట్ సపోర్టర్ అండ్ మా సబ్స్క్రైబర్ అండ్ మంచి ఫాలోవర్ అండి. ఇలాగే మీరు మెసేజ్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి లైవ్ని. మీరు చెప్పగలరా? ఎవరు చెప్పలేరా ఏంటి? మీరు చెప్పగలరా క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చెప్పలేరా చెప్పండి. చెప్పే వాళ్ళు ఉంటే ప్రయత్నం చేయండి. ఎస్ are no ఏదో ఒక రైట్ చేయండి. రాంగ్ అయితే చెప్తాను, రైట్ అయితే చెప్తాను. నేను ఒక 5 అక్షరాల పదాన్ని దాదాపు ప్రతి పుస్తకంపై ఉంటా. అది క్వశ్చన్. ఫస్ట్ అక్షరం తీసేస్తే ఏదో తినే ఫుడ్ అవుతుందంట, సెకండ్ అక్షరం తీసేస్తే ఏదో చల్లగా ఐస్ క్రీమ్ అయిపోతుందంట. భలే డిఫరెంట్గా ఉంది కదండి.
థింక్ చేయండి, థింక్ బిగ్. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి. లైక్ చేయట్లేదు ఎవరు, చూస్తున్న దీనికి చూస్తున్నారు బట్ ఎవరు లైక్ చేయట్లేదు. తెలుగు వాళ్ళు ఎవరు లేనట్టున్నారు లైవ్లో, మన ఎక్కడి నుంచి ఉన్నారో తెలియదు. మీరు మెసేజ్ చేస్తేనే కదా మన తెలుగు వారిలో కాదో చెప్పగలుగుతాం మేము కూడా. మెసేజ్ అర్థం అయ్యిందా అండి కాలేదా? పొడుపు కథ చాలా క్లియర్గా పెట్టాను చూడండి లైవ్లో. హాయ్ హాయ్ చెప్పండి, ఎవరైనా ఉంటే హాయ్ చెప్పండి, హలో చెప్పండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైవ్కి ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరో మెసేజ్ చూసారు చూద్దాం ఆగండి. వావ్, భక్తి షార్ట్స్ వోల్క్స్ వారండి హాయ్ అని పంపించారండి. హాయ్ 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 అండి, డబల్ డబల్ హాయ్ అండి మీకు. మీరు ఇంత చాలామంది ఉన్నా మీరు మాత్రం మాకు చాలా బాగా మెసేజ్ చేస్తున్నారు, ధన్యవాదాలండి, చాలా చాలా thanks అండి. ఇలానే మెసేజ్ చేస్తూ లైక్ చేస్తూ లైవ్కి వస్తూ మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. అందరూ చాలామంది ఉన్నారండి, 30-40 మంది దాకా లైవ్లో వచ్చారు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ఈవెన్ వాళ్ళకి అర్థం కాలేదని చదివి కూడా వినిపిస్తున్నా. మీరు చెప్పగలరా? చూద్దాం ఎంతమంది చెప్తారు.
వర్షం అయితే మాకు లేదండి, మేము హైదరాబాద్లో ఉన్నాం, మాకు వర్షం అయితే లేదు. మార్నింగ్ నుంచి ఎండగానే ఉంది, పర్వాలేదు. నిన్నైతే చాలా చాలా వర్షం ఉందండి, పొద్దు నుంచి రాత్రి దాకా నాన్ స్టాప్ పడుతూనే ఉంది, ఈవెన్ ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు. పర్వాలేదండి, ఈరోజు ఎండ ఉంది. మీరు ఎక్కడెక్కడ నుంచి లైవ్లో ఉన్నారు, మీకు ఎలా ఉంది వెదర్ చెప్పండి. మాకైతే పర్వాలేదు. భక్తి షార్ట్స్ వరల్డ్స్ వారు లంచ్ చేశారా అండి మీరు? భక్తి షార్ట్స్ వరల్డ్స్ మీ ఛానల్ నేమ్ బాగుందండి. నేను లైవ్ అయిపోయాక మీ ఛానల్ విజిట్ చేస్తాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటానండి నేను. భక్తి చాలా ఉన్నట్టుంది మీకు, వెరీ గుడ్ అండి. ఈ కలియుగంలో ఎక్కువ భక్తి ఉండాలి, ధర్మంగా ఉండాలి, అదే మనల్ని కాపాడుతుంది. భక్తి షార్ట్స్ వర్క్స్ నేను లైవ్ అయిపోయాక మీ ఛానల్ని ఒకసారి విజిట్ చేస్తానండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటాను, ఎందుకంటే మీరు నా లైవ్కి వచ్చారు అండ్ సపోర్ట్ చేశారు, లైక్ చేశారు, కామెంట్ చేస్తున్నారు. ఓ thanks అండి, thank you చెప్తున్నారండి భక్తి షార్ట్స్ వాళ్ళు. డబల్ thanks అండి. నేను చెప్పాలండి మీకు thank you, ఎందుకంటే నా లైవ్కి మీరు ఫస్ట్ టైం వచ్చి మెసేజ్ చేయడం అనేది this is a wonderful moment. Hi hi, ఎవరైనా ఉంటే హాయ్ అని పెట్టండి. ఈ పొడుపు కథకు అర్థం తెలిస్తే సమాధానం ఇవ్వండి, జవాబు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైనా తెలీదు చెప్పమని అడిగినా పర్వాలేదండి, నేను లాస్ట్లో చెప్పేస్తాను మీకు. జస్ట్ ప్రయత్నం, ఆలోచించిన అనేది ఆలోచించాలి కదా మనం కూడా. జస్ట్ 5 వర్డ్స్ అంటండి, జస్ట్ 5 అక్షరాలు అంట అది, అంతే. ఇది ఆశ్చర్యం ఏంటంటే ప్రతి బుక్ మీద ఉంటుందంటండి. మనం అబ్జర్వ్ చేసామో లేదో ప్రతి బుక్ మీద ఉంటుందంట. అది ఏంటో తొందరగా చెప్పేయాలి మీరు. ప్రతి బుక్ మీద ఉంటానని క్లూ ఇచ్చింది అది. మళ్ళీ ఇంతకీ నేనెవరిని అని అడుగుతుంది, క్లూ ఇస్తుంది, చాలా దగ్గర క్లూ ఇచ్చేసింది. 5 వర్డ్స్ అంటుంది, నేను ప్రతి బుక్ మీద ఉంటానంటుంది. ప్రతి బుక్ మీద ఉంది అంటే మనకి జవాబు దొరికేస్తుంది అనుకుంటున్నా. ట్రై చేయండి, ట్రై చేసి నాకు మెసేజ్ చేయండి.
హలో హలో, ఉన్నారా లేరా? మెసేజ్ చేయండి. అప్పటి నుంచి నాకు పాపం భక్తి షార్ట్స్ వర్క్స్ వారు చాలా మెసేజెస్ చేశారండి. అన్నిటికీ సమాధానాలు ఇచ్చారండి. చాలా ఓపికగా, చాలా ఇంట్రెస్ట్గా. వావ్, చాలా thanks అండి భక్తి షార్ట్స్ వర్క్స్ వారు, చాలా చాలా ధన్యవాదములు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చే టైం అవుతుంది, హెల్మెట్ పెట్టుకోండి, జాగ్రత్తగా ఇంటికి చేరండి. స్కూల్ పిల్లలు వచ్చే టైం అయిందండి, చాలా చూసి మెల్లగా రోడ్ క్రాస్ చేయించి తీసుకురండి. ఎవరైనా ఫ్రీగా ఉంటే నా పొడుపు కథలకి ఆన్సర్ ఇవ్వండి. జాగ్రత్తగా రావాలండి. ఇంట్లో నుంచి బయటకు వచ్చామంటే చాలా చాలా మనం అప్రమత్తంగా ఉండాలి అన్ని విషయాలలో. ట్రాఫికే కానీ, జర్నీలే కానీ, ముందు చూపే కానీ జాగ్రత్తగా ఉండాలండి. ఎవరు లేరా అండి నా ఛానల్లో? చాలామంది ఉన్నారు కానీ ఎవరు మెసేజ్ చేయట్లేదు. సరే, మీరు దీనికి తెలిస్తే ఆన్సర్ ఇవ్వండి, నేను మాత్రం లైవ్లో ఉంటాను, ఓకేనా?
ఆడ పెట్టుకొని చూస్తున్నా.
Hello, hi hi. ప్రశ్న మళ్ళీ చదవమని అంటున్నారండి. నేను ఒక 5 అక్షరాల పదాన్ని దాదాపు ప్రతి పుస్తకంపై ఉంటా. నాలోని మొదటి అక్షరాన్ని తీసేస్తే నేను ఒక ఆహార పదార్థాన్ని. నాలోని రెండవ అక్షరాన్ని కూడా తీసేస్తే నేను చల్లగా ఉంటాను అంటుంది. ఏందో చూసి చెప్పండి.